30వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము 28వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథము 28వ అధ్యాయము మొదటి వచనము. ఎవడునూ తరమకుండనే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. దేవునికి స్తోత్రములు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. చదువుకున్న వాక్య భాగములో దేవుని బిడ్డలు సింహము వలె ధైర్యంగా ఉంటారు అని ఒక ఆలోచన మనకు తెలియచేయబడుతూ ఉంది. సాధారణంగా మన జీవితంలో ఏర్పడుతున్నటువంటి పరిస్థితులు, మనము ఎదుర్కొనేటువంటి కొన్ని సమస్యలు, ఇబ్బందులు మనను కృంగదీస్తూ ఉంటాయి. చాలా పిరికితనముతో మనల్ని నింపేస్తూ ఉంటాయి. కానీ దేవుని వాక్యపు వెలుగులో అన్ని పరిస్థితుల మధ్యన కూడా మనం ఎంత ధైర్యంగా ఉండాలో మనకు నేర్పించబడుతూ ఉంది. జీవితంలో ఎటువంటి పరిస్థితిలోనైనా లేక ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొనుటకు కావలసిన సామర్థ్యమే మన ధైర్యాన్ని తెలియచేస్తూ ఉంటుంది. ధైర్యము అనేటువంటి ఒక ఆలోచన సమస్యను మొదట ఎలా ఫేస్ చేయాలో మన జీవితంలో మనము చూపించే ఒక ఆలోచన, అలాగే ఆ సమస్యను ఏ రీతిగా డీల్ చేయాలో కూడా మనము నేర్చుకుంటాము. వాస్తవానికి ధైర్యాన్ని గురించి జ్ఞాపకం చేస్తూ ఒక ఆయన ఇలా చెప్పారు, ధైర్యము అనేది ఏమి చేయడానికి మనం భయపడతామో అది చేయడమే అని మాట్లాడారు. ఎక్కడైతే ప్రియులరా భయము ఉండదో అక్కడ ధైర్యం ఉంటుంది అని కూడా చెప్పారు. కనుక భయాన్ని మనం విడిచిపెట్టినప్పుడు ధైర్యము చేత నింపబడుతూ ఉంటాము. మనము సమస్యను ఎదుర్కొనడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ సమస్యను మనము ఎలాగా దాన్ని సాల్వ్ చేయాలో కూడా మనకు ఒక సమాధానము దొరుకుతూ ఉంటుంది. కీర్తనాకారుడైనటువంటి దావీదు తన జీవితంలో అనేకమైన సమస్యలను ఎదుర్కొన్నాడు. చాలా జటిలమైనటువంటి పరిస్థితులను కూడా ఎదుర్కొన్నాడు. అలాంటి పరిస్థితుల మధ్యన తాను చెప్పిన ఒక అనుభవాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అది కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము మొదటి కొన్ని వచనాలు.
యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును? నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బంధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువకుందును. వింటున్న ప్రియ స్నేహితులారా, ఇక్కడ కీర్తనాకారుని యొక్క ఆలోచనలు గమనిస్తూ ఉన్నారా? శత్రువుల మీదకి వస్తున్నా, యుద్ధము చేయడానికి వారు వస్తున్నా, తన జీవితాన్ని లేకుండా చేయడానికి వారు దుష్టపు ఆలోచనలు కలిగి వస్తూ ఉన్నప్పటికీ కూడా ఆయన చెప్తున్నారు, నేను ధైర్యమును విడిచిపెట్టను. కాబట్టి మనం నేర్చుకునవలసిన సంగతి ఏమిటంటే, ధైర్యము కలిగి ఈ జీవితాన్ని కొనసాగించాలి. ఏ పరిస్థితులకు కూడా భయపడకుండా కేవలము ప్రియ స్నేహితులారా మనము విశ్వాసముతో ఈ జీవితాన్ని కొనసాగించవలసిన వారమై ఉంటున్నాం. ఎందుకంటే తిమోతికి వ్రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం ప్రకారంగా దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చెను కానీ పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు. ఎంత స్పష్టంగా దేవుని యొక్క మాటలున్నాయి. కనుక ప్రభు మనకు ఏమిచ్చారు అనంటే పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. కనుక దేవుడు ఇవ్వనిది మనలో ఎందుకుంటుంది? దేవుడు ఇచ్చిన వాటిని మనము స్వీకరించినందుచేతనే కదా. ఎప్పుడైతే దేవుడు మనకు అనుగ్రహించిన వాటిని మనము స్వీకరించట్లేదో, వాటిని మనము ఉపయోగించట్లేదో, మన జీవితంలో పిరికితనము అనేది ఏర్పడిపోతూ ఉంటుంది. కనుక మనం భయపడకుండా ఉండడానికి, అంటే భయము నుండి విశ్వాసం వైపుకు, పిరికితనం నుండి ధైర్యం వైపుకు మనం మళ్లించబడడానికి కొన్ని ఆలోచనలను ఈ ఉదయకాలం వాక్యములో నుండి మనం చూడబోతున్నాము. అందులో మొదటిది ఏమిటనగా, నీతిమంతులు ధైర్యంగా ఉంటారు అని సామెతల గ్రంథంలో ఈ వచనం మనకు తెలియచేస్తూ ఉంది. దుష్టులు కాదు ప్రియులారా ధైర్యంగా ఉండేది, నీతిమంతులు అని చెప్పబడింది. కనుక వాస్తవానికి చూచినట్లయితే నీతిమంతులు అనే ఈ ఆలోచన క్రీస్తులో మనము ఏమై ఉన్నామో అనేది గుర్తించబడుతూ ఉంది. కనుక మొట్టమొదటిగా మనము ధైర్యం కలిగి జీవించడానికి ఈ లోకములో మన పరిస్థితులు ఏంటి కాదు, క్రీస్తులో నేనేమిటి అనేది తెలుసుకోవాలి. క్రీస్తు ప్రభువారిలో నేనేమై ఉన్నాను? క్షమించబడిన జీవితాన్ని కలిగి ఉన్నాను, అలాగే రక్షించబడిన జీవితాన్ని కలిగి ఉన్నాను, అంగీకరించబడిన జీవితాన్ని కలిగి ఉన్నాను, నీతిమంతునిగా మార్చబడిన జీవితాన్ని కలిగి ఉన్నాను, బలపరచబడిన జీవితాన్ని కలిగి ఉన్నాను. కనుక క్రీస్తులో నా జీవితాన్ని నేను తెలుసుకున్నప్పుడు ఈ లోకములో ఉన్న దేనికి కూడా నేను భయపడను, అన్ని పరిస్థితుల్లోనూ కూడా నేను ధైర్యంగా ఉంటాను అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. అందుకనే ఒకానొక సందర్భంలో ప్రియులారా, ఆ సౌలు దగ్గర దావీదు నిలబడవలసిన సమయం వచ్చింది. ఆ సందర్భం ఏమిటంటే, గొల్యాతు సవాలు చేస్తున్నాడు ఇశ్రాయేలీలను. అందరూ కూడా భయపడిపోతూ ఉన్నారు. కానీ దావీదు గొల్యాతుతో యుద్ధం చేస్తాను అని ధైర్యంగా చెప్తూ ఉన్నాడు. ఎంత గొప్ప ధైర్యము! బాలుడైనటువంటి దావీదు అంత ధైర్యంగా మాట్లాడేసరికి అతన్ని రాజు యొద్దకు తీసుకుని వచ్చారు. అప్పుడు రాజు చెప్తా ఉన్నాడు, నువ్వు చూస్తే బాలుడివి, గొల్యాతు చూస్తే బాల్యం నుండే యుద్ధాభ్యాసం చేసినటువంటి వాడు. అయ్యో, నువ్వు చాలా చిన్నవాడివి, బలహీనుడివి, నువ్వు ఈ కార్యం చెయ్యలేవు అనంటే దావీదు దానికి జవాబు చెప్తూ సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 37వ వచనంలో, సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపించును అని చెప్పాను. ప్రియ దేవుని బిడ్డలారా, గొల్యాతు లేక దావీదు చుట్టూ ఉన్న పరిస్థితులను దావీదు చూడడం లేదు, కానీ దేవునిలో తాను ఏమై ఉన్నాడో చూసుకుంటున్నాడు. దేవునిలో అతడు కాపాడబడుతున్నటువంటి వ్యక్తి, దేవునికి చెందినటువంటి వ్యక్తి. దేవుడు తన పట్ల ప్రత్యేకమైన ఆ కృపను లేకపోతే కాపుదలను కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. కనుక దేవునిలో తాను ఉన్న స్థితిని బట్టి చాలా ధైర్యంగా చెప్తూ ఉన్నాడు, అప్పుడు నన్ను కాపాడిన నా ప్రభు ఇప్పుడు కూడా కాపాడుతాడు అని చెప్పి. కాబట్టి స్నేహితులారా, నీతిమంతులు ధైర్యంగా ఉంటారు. అనగా వారు క్రీస్తులో కలిగి ఉన్న జీవితాన్ని చూసుకుంటారు కనుక వారి చుట్టూ ఉన్న పరిస్థితులకు వారు భయపడరు.
వారు నమ్మిన దేవుడు వారిని విడిచిపెట్టరు. వారిని రక్షించిన దేవుడు, పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి తప్పించిన దేవుడు పరిస్థితులన్నిటి నుండి కూడా తనకు సహాయం చేస్తారు అనేటువంటి గొప్ప ధైర్యము నీతిమంతులు కలిగి ఉంటారు. ఇది దుష్టులకు ఉండదు ప్రియులారా. కనుక మీ నా పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా ధైర్యంగా జీవించడానికి ఈ మాటలు సహాయం చేస్తాయి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మనం ధైర్యంగా ఉండడానికి ఇంకొక ఆలోచన ఏమిటంటే, ఇక్కడ దుష్టుడు పారిపోతాడు అని ఉంది, నీతిమంతుడు మాత్రం కాదు ప్రియులారా. అంటే దాని అర్థం నీతిమంతుడు పారిపోడు, పోరాడతాడు అనే విషయాన్ని మనం తెలుసుకుంటున్నాము. అవునండి, పారిపోవుట కంటే పరిస్థితులను ఎదుర్కొనుటకే దేవుడు మనకు కృపనిస్తూ ఉన్నారు. ఎన్నో పర్యాయములు అనిపిస్తూ ఉంటుంది, ఇక్కడ బాలేదు పరిస్థితులు, విడిచిపెట్టేద్దాము అని. ఇక్కడ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, ఇంకో చోటకు వెళ్ళిపోదాము. ఇక్కడ పోరాటాలు ఎక్కువగా ఉన్నాయి, మనం ఉండలేము అని కొన్నిసార్లు పిరికితనముతో ఆలోచించి పారిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. స్నేహితుడా, ప్రియ సహోదరి, నీతిమంతుడు అనగా దేవుని బిడ్డలు పారిపోరు. దుష్టులు అనబడేటువంటి వారు, దేవుణ్ణి కలిగి ఉండనటువంటి వారు, దేవునికి దూరంగా జీవించేవారు పారిపోతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము, దేవుడు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవరు అని చెప్పి. కనుక దేవుని బిడ్డలకు దేవుడు తోడుగా ఉన్నారు. ఇంకా వారు ఎందుకు పారిపోతారు? పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా దేవుని సహాయం తప్పకుండా ఉంటుంది. యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలు యొర్దాను దాటారు, యెరికోను జయించారు. తర్వాత హాయి అనే చిన్న పట్టణం మీదకి యుద్ధానికి వెళితే వారు 36 మంది చనిపోయి నష్టపోయి వారు ఓడిపోయి తిరిగి వస్తారు. దానితో ఇక ఇశ్రాయేలు ప్రజలు అలాగే యెహోషువ కూడా కన్నీళ్లతో తలలో భూమికి వంచి వారు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఏమనంటే, దేవా, ఒక్కసారి కనానీయులను, ఈ దేశ నివాసులందరినూ కూడా మేము ఓడిపోయిన సంగతి విని మమ్మను చుట్టుకొని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేస్తారు. ఘనమైన నీ నామమును గుర్చి నీవేం చేస్తావు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటాడు. అప్పుడు ప్రభు మాట్లాడుతూ యెహోషువతో, లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖం నేల మోపుకొని ఉన్నావు. ఇశ్రాయేలీయులు పాపం చేశారు, నేను వారితో చేసిన నిబంధన వారు మీరి ఉన్నారు. శపితమైన దాన్ని కొంత తీసుకొని దొంగిలి బొంకి తమ సామాన్లో దాన్ని ఉంచుకున్నారు అని ప్రభు మాట్లాడారు. స్నేహితులారా, ఎప్పుడైతే ఓటమి అనేది ఏర్పడిందో ఒక్కసారిగా కృంగిపోయారు, అలా ఆగిపోయారు. ఏం చేయాలి? కనానీయులందరూ మా మీదకు వచ్చి మా పేరు లేకుండా మమ్మల్ని తుడిచిపెట్టేస్తారేమో అని కలవరపడుతున్నప్పుడు ప్రభు అంటున్నారు, నువ్వెందుకు ఇక్కడ ఆగిపోయావు?
నీ తల నేలను ఎందుకు ఉంచావు? ఎందుకు తల వంచుకుని ఉన్నావు? లేచి ఇదిగో సమస్య ఎక్కడుంది, దాన్ని తీసివేసుకుని ముందుకు వెళ్ళి పోరాడు అని ప్రభు చెప్పారు. స్నేహితుడా, ప్రియ సహోదరి, నీకు నాకు కూడా ప్రభు అదే చెప్తా ఉన్నారు. సమస్య ఉందా? కృంగిపోతే సమస్యలు పోవు, లేక కన్నీళ్లు కారిస్తే సమస్యలు పోవు, ఆటంకాలు తొలగిపోవు. నువ్వు పోరాడడం ప్రారంభిస్తే గనక వాటిని జయిస్తావు అనే విషయాన్ని మర్చిపోవద్దు. కనుక దేవుడు మనకు శక్తినిచ్చెను. ఆయన మన పక్షంగా ఉన్నప్పుడు ప్రియులారా, అనంతమైన తన కృప మనకు తోడుగా ఉంటుంది. ఎప్పుడు బలహీనమో మనం అప్పుడే బలవంతులంగా మార్చబడుతూ ఉంటాము. ఎప్పుడో తెలుసండి, మనము నిలబడినప్పుడు, మనం పోరాడగలిగినప్పుడు. పారిపోతే గనక ఎక్కడికని పారిపోతావు? పరిస్థితులు ప్రతి చోట ప్రతికూలంగా ఉంటాయి, సమస్యలు ప్రతి చోట ఉంటాయి ప్రియులారా. నువ్వు పారిపోవడం ప్రారంభిస్తే జీవితం అంతా పారిపోవలసిందే. కానీ నిలబడడం మొదలు పెడితే పరిస్థితులు నీ నుండి పారిపోవడానికి దేవుడు సహాయం చేస్తారు. వాటిని నువ్వు జయించడానికి దేవుడు నీకు సహాయం చేస్తారు. వాటిపైన అత్యున్నతమైన విజయాన్ని ప్రభువు నీకు ఇస్తారు. ఎందుకనంటే మనలను ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధికమైన విజయాన్ని పొందగలమని వాక్యం తెలియచేస్తూ ఉంది. కనుక ధైర్యం తెచ్చుకుందాం ప్రియులారా, పిరికితనాన్ని విడిచిపెడదాం. ఇంకా చెప్తూ వాక్యంలో చూస్తే గనక నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. ఎందుకంటే అలాంటి ధైర్యం మనలో రావడానికి ప్రియులారా ఇంకొక అనుభవాన్ని కూడా పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ ఉంది. అది కీర్తనల గ్రంథము 119వ సంకీర్తన 165వ వచనము. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమీ లేదు. ధర్మశాస్త్రమును ప్రేమించుట అనగా ఎంతగా దేవుని వాక్యాన్ని మన జీవితంలో నింపుకుంటామో అంతగా భయము నుండి మనం విడుదల పొందుతాము, గొప్ప ధైర్యము చేత నింపబడుతూ ఉంటాము. కాబట్టి ప్రియులారా, వాక్యాన్ని ఎక్కువగా మన జీవితంలో మనం కలిగి ఉండాలి. అప్పుడు పరిస్థితులన్నిటిలోనూ కూడా దేవుని వాగ్దానాలను చేతపట్టుకున్నప్పుడు ఓ విస్తారమైనటువంటి ఒక నిరీక్షణ, సంపూర్ణమైన విశ్వాసం మనలో ఏర్పడుతుంది. ఏ పరిస్థితులు మన జీవితంలోనికి వచ్చినా ప్రభు నన్ను విడిచిపెట్టడు అనేటువంటి ఒక ధైర్యం, అడుగులు ముందుకే వెయ్యాలి అనేటువంటి ఒక నిశ్చయత, నిబ్బరమైనటువంటి జీవితం మనం కలిగి ఉండడానికి సహాయం కలుగుతూ ఉంటుంది. కనుక వాక్యాన్ని దివారాత్రములు ధ్యానించాలి, వాక్యము చేత మన జీవితాన్ని నింపుకోవాలి. ప్రియుల వాక్యం చెప్తుంది, నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతముల నుండి నేను మొరబెడుతున్నాను అని కీర్తనాకారుడు తెలియజేశాడు. కనుక దేవుని వైపు చూద్దామండి, దేవుని వాక్యాన్ని కలిగి ఉందామండి, దేవునిని బట్టి పారిపోకుండా ముందుకు వెళ్ళి పోరాడే వరముగా ఉందామండి. నీతిమంతత్వాన్ని కలిగి ఉందాం, అనగా క్రీస్తులో నా జీవితం ఏంటి అనేది తెలుసుకుందాం. తద్వారా పిరికితనం కాదు, ధైర్యముతో నిండి ఉంటాం.
మనము కృంగిపోవడం కాదు, నిలబడి పోరాడుతాము, అత్యధికమైన విజయాన్ని ప్రభు ద్వారా పొందుకుంటాము. కనుక పరిస్థితుల మధ్యన కృంగిపోవద్దు, ధైర్యంగా ముందుకు సాగిపోండి, ప్రభు సహాయం చేస్తారు. దేవుని కృప మనను ఆ రీతిగా బలపరచునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ ఉదయకాలం వాక్యము ద్వారా మాతో మాట్లాడుతున్నారు. ఎన్నో పరిస్థితులు ప్రభువా మమ్మలను కృంగదీస్తూ ఉన్నాయి, పిరికితనాన్ని మాలో కలుగు చేస్తూ ఉన్నాయి. ఎట్లాగా నేనేమైపోతాను, వీటి నుండి నేను ఎలా విడిపించబడాలి, ఏ రీతిగా వీటిని నేను దాటుకుని వెళ్ళాలి అని ఆవేదన, కృంగిపోయిన అనుభవాలతో నిండిపోయిన దినాలు ఉంటున్నాయి ప్రభువా. కానీ మీ వాక్యములో చెప్పారు, నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారని. కనుక ఏమైతే ప్రభువా మీరు మాకు బోధించారు దానిని బట్టి జీవించడానికి సహాయం చేయండి. వాక్యం విన్న వారందరినీ మీరు ఆదుకునండి. వారి పరిస్థితుల మధ్యన ఒకవేళ కలవరపడుతున్నారేమో ప్రభువా, ధైర్యముతో నింపండి నాయన. మీరు పిరికితనాన్ని ఇవ్వలేదు ప్రభువా, కనుక పిరికితనాన్ని జయించడానికి కావలసినటువంటి నాయన మీ కృపను మీ బిడ్డలకు ప్రసాదించండి. అన్నిటిలోనూ కూడా అత్యధికమైన విజయాన్ని వారికి చేకూర్చమని ప్రార్థన చేస్తున్నాను. దైవజనులను దీవించండి ఆయన, వారికి వారి కుటుంబాలకు క్షేమం దయచేయండి. పరిచర్యలో ఎదురవుతున్నటువంటి సవాళ్ల మధ్యన కూడా ప్రభువ మీ దాసులను బలంగా ప్రభువ ధైర్యపరిచి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. వారి పక్షంగా మీరు ఉంటున్నందుకు మీకు స్తోత్రాలు, నడిపించి గొప్ప విజయాన్ని అనుగ్రహించచ్చు ఉన్నందుకు మీకు స్తోత్రాలు. మహిమ మీరు పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.